శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాతే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, ఆషాఢ మాసంలో వచ్చే పండుగల విశిష్టత ఏంటో, ఆషాఢ మాసంలో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే మనకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం శుభ కార్యక్రమాలకు పనికిరాదు. గృహారంభం, గృహప్రవేశం, శంకుస్థాపన ఇలాంటి శుభ కార్యక్రమాలేవి ఆషాఢ మాసంలో చేయకూడదు. కానీ ఉగ్రదేవతల ఆరాధనకు ఆషాఢ మాసం చాలా మంచిది. అంటే దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని, గ్రామదేవతలు ఇలా ఉగ్రదేవతలను ఆషాఢ మాసంలో పూజిస్తే తొందరగా అద్భుతమైన ఫలితాలు మనం పొందవచ్చు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గోరింటాకు అంటే ఏంటంటే గౌరీదేవి ఇంటి ఆకు గోరింటాకు. గౌరీదేవే సాక్షాత్తు గోరింటాకు చెట్టు పెంచింది. అందుకే దీన్ని గౌరీదేవి ఇంటి ఆకు అంటారు. అందుకే ఆషాఢ మాసంలో పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీన్ని నఖరంజని అంటారు. అంటే గోళ్లకు ఉన్నటువంటి అనారోగ్యాలు పోగొడుతుంది. కాబట్టి మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే గౌరీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా ఉంటే గనక ఈ మాసంలో వచ్చే శుక్రవారాలు కానీ మంగళవారాలు కానీ గోరింటాకు రుబ్బి దాన్ని తమలపాకులో పెట్టి ఎవరైనా చిన్నపిల్లకి ఇస్తూ ఉన్నట్లయితే వివాహ సమస్యలు తొలగిపోతాయి, తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. గోరింటాకుకు ఆషాఢ మాసంలో అంత శక్తి ఉంటుంది. అలాగే ఆషాఢ మాసంలో వారాహీదేవి నవరాత్రులు ప్రారంభమవుతాయి. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అనేవి చాలా రహస్యంగా చేయాల్సినటువంటివి కాబట్టి అతి సులభంగా అందరూ చేసుకునేటటువంటి పూజలు కొన్ని ఉంటాయి. ఆ పూజల్లో ముఖ్యమైనది ఏంటంటే వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి వజ్రపంజర స్తోత్రము అని ఉంటుంది. వారాహి అమ్మవారి వజ్రపంజర స్తోత్రాన్ని ఆషాఢంలో చదివితే చాలా మంచిది. ఈ వజ్రపంజర స్తోత్రంలో అమ్మవారికి సంబంధించిన నామాలు ఉంటాయి. ఆ నామాలు ఏంటంటే పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహిని, పోత్రిణి, వార్తాళి, ఆగ్నేయచక్రేశ్వరి, అరిఘ్ని, శివ, మహాసేన అని మొత్తం పన్నెండు నామాలు ఉంటాయి. ఈ పన్నెండు నామాలతో ఒక స్తోత్రం ఉంటుంది. దాన్నే వజ్రపంజర స్తోత్రము అంటారు. ఈ వారాహి అమ్మవారి వజ్రపంజర స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఆ స్తోత్రాన్ని ఆషాఢ మాసంలో ఈ వారాహి నవరాత్రుల్లో చదివితే అద్భుత ఫలితాలు వస్తాయి. ఒకవేళ స్తోత్రం మొత్తం చదువుకోలేకపోయినా రోజు స్నానం చేశాక ఈ పన్నెండు నామాలు చదువుకోండి. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాళి, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని, శివ, మహాసేన. ఇవి పన్నెండు నామాలు. ఈ పన్నెండు నామాలు చదువుకున్నా కూడా వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ఆషాఢ మాసంలో శివ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే శివుడికి సంతతధార అభిషేకం చేస్తే చాలా మంచిదని శివధర్మోత్తర పురాణంలో చెప్పారు. సంతతధార అభిషేకం అంటే ఏంటి? సహజంగా శివుడికి అందరం అభిషేకం చేస్తూ ఉంటాం. కానీ ఆషాఢ మాసంలో శివుడికి సంతతధార అభిషేకం చేస్తే ఆరు నెలల పాటు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని శివధర్మోత్తర పురాణంలో చెప్పారు. సంతతధార అభిషేకం అంటే ఏంటంటే అంతరాయం లేకుండా శివలింగానికి చేసే అభిషేకము. దీన్నే సంతతధార అభిషేకం అంటారు. అంటే చాలా దేవాలయాల్లో శివలింగం పై భాగంలో చక్కగా నీళ్లు పడేలాగా ఒకటి ఏర్పాటు చేస్తారు. ఒక పాత్ర ఉంచి ఆ పాత్రలో నీళ్లు పోస్తారు. ఆ పాత్రకి రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రం నుంచి అంతరాయం లేకుండా శివలింగం పై భాగంలో నీళ్లు పడుతూ ఉంటుంది. ఇలా మనం చాలా దేవాలయాల్లో చూస్తాం. దీన్నే సంతతధార అభిషేకము అంటారు. అంటే శివుడికి మనం అభిషేకం చేసేటప్పుడు అభిషేకం చేస్తూ మధ్యలో కొంత సమయం ఖాళీగా ఉంటాం. అంటే ఆ సమయంలో శివలింగం పైభాగంలో నీళ్లు పడవు. అలా కాకుండా ఆషాఢ మాసంలో అంతరాయం లేకుండా ధారలాగా శివలింగం పైభాగంలో నీళ్లు పడుతూ ఉంటే దాన్ని సంతత ధార అంటారు. అలా సంతత ధార అంటే మనం కూడా ఏం చేయాలి, ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో నీళ్లు పోసి దానికి చిన్న రంధ్రం ఏర్పాటు చేసి ఆ గిన్నె శివలింగం పైభాగంలో ఏర్పాటు చేసుకుని ఆ ధార పడుతూ ఉండగా మనం శివాభిషేకం చేసుకోవాలి. ఇలా ఆషాఢ మాసంలో సంతత ధారతో శివాభిషేకం చేస్తే ఆరు నెలల పాటు శివాభిషేకం ప్రతిరోజు చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. దానివల్ల శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే మనకు పంచపర్వాలు అని ఉంటాయి. ఆ పంచపర్వాలు ఏంటంటే పౌర్ణమి, అమావాస్య, బహుళపక్ష అష్టమి, బహుళపక్ష చతుర్దశి, రవి సంక్రమణం. రవి సంక్రమణం అంటే రవి సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారే రోజు. ఈ ఐదింటిని పంచ పర్వాలు అంటారు. ఈ పంచపర్వాల్లో ఆషాఢ మాసంలో ఏకభుక్తం ఉంటే చాలా మంచిది. అంటే ఒక పూటే ఆహారం తీసుకోవాలి. దానివల్ల చాలా వరకు మన జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఎవరైనా సరే ఆషాఢ మాసంలో చూసుకొని పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, బహుళపక్ష అష్టమి, బహుళపక్ష చతుర్దశి, రవి సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారే రోజు, ఈ ఐదు రోజుల్లో ఆషాఢ మాసంలో ఏకభుక్తం ఉండండి. అంటే ఒక పూటే తినండి. దానివల్ల చాలా వరకు మీకున్నటువంటి జాతక దోషాలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆషాఢ మాసంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది.
అసలు ఆషాఢ మాసంలో కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. గొడుగు కానీ పాదరక్షలు కానీ ఆషాఢ మాసంలో ఎవరికైనా మీ చేత్తో దానం ఇస్తే శని దోషాలు తొలగిపోతే నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. ఆషాఢ మాసంలో ఉప్పు దానం ఇస్తే కూడా చాలా మంచిది. రాళ్ల ఉప్పు ప్యాకెట్టు ఆషాఢ మాసంలో ఎవరికైనా దానం ఇస్తే మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, నరఘోష, నరపీడ వీటన్నిటి నుంచి బయటపడచ్చు. ఉసిరికాయ దానం ఇచ్చినా కూడా చాలా మంచిది. కాబట్టి గొడుగు, పాదరక్షలు, ఉప్పు, ఉసిరికాయ ఏవైనా సరే ఆషాఢ మాసంలో దానం ఇస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. అలాగే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో అంటే పౌర్ణమికి ముందు పంచమి తిథి వస్తుంది. దాన్ని స్కంద పంచమి అంటారు. ఈ స్కంద పంచమి చాలా శక్తివంతమైనది. ఆషాఢ మాసంలో వచ్చే స్కంద పంచమి రోజు ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో, సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేస్తారో వాళ్ళకి శత్రు బాధలు తొలగిపోతాయి, అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు, వివాహ సమస్యలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైనా సరే బియ్యపిండితో అభిషేకం చేసుకుంటే లక్షల్లో అప్పులున్నా సరే ఆ అప్పుల నుంచి చాలా తొందరగా బయటపడవచ్చు. అందుకే ఆషాఢ శుక్ల పంచమి, స్కంద పంచమి రోజు బియ్యపిండితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోండి. దేవాలయంలో అలా అభిషేకం చేయించుకుంటే పెద్ద పెద్ద అప్పుల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి దశమి తిథి, అంటే పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి దశమి, ఆ రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. శాఖ వ్రతం అని ఒక వ్రతం కూడా చేస్తారు. అంటే ఆ రోజు నుంచి ప్రారంభించి నెల రోజుల పాటు ఆకుకూరలు తినకుండా ఉండి నెల రోజులు పూర్తయ్యాక మళ్ళీ ఆకుకూరలు ఎవరికైనా దానం ఇచ్చి ఆకుకూరలు తినటం ప్రారంభిస్తారు. దీన్ని శాఖ వ్రతం అంటారు. ఆషాఢ శుక్ల దశమి నుంచి ప్రారంభించి నెల రోజులు ఆకుకూరలు తినకుండా నెల పూర్తి కాగానే ఆకుకూరలు ఎవరికైనా దానం ఇచ్చి ఆకుకూరలు తినటం ప్రారంభిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని దీన్ని శాఖవ్రతం అంటారని ధర్మసింధు, నిర్ణయ సింధు ఇలాంటి గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్ల దశమి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు ఎవరైనా సరే ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవాళ్ళు వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయించుకుంటే లక్ష్మీదేవి ఎంతో ఆనందిస్తుంది, మీకు అద్భుతమైన సంపదలు ఇస్తుంది. వట్టి వేళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఆ రోజు వట్టి వేళ్ళు కలిపిన నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసుకోవాలి. లేదా లక్ష్మీదేవి చిత్రపటం ఉన్న వాళ్ళైతే మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం బిల్వ నిలయాయై నమః ఈ మంత్రం చదువుకోండి. ఆషాఢ శుక్ల దశమి ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకుంటే మంచిది.
విష్ణు ఆలయ దర్శనం మంచిది. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఆ రోజు గురువులను పూజించటం, గురువులకు ఏవైనా దానాలు ఇవ్వటం, గురువులను సత్కరించడం ద్వారా జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అంటారు. వేదవ్యాసుడు పుట్టినరోజు. ఆ రోజు గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వీళ్ళని పూజించుకుంటే చాలా మంచిది. ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అంటారు. ఆ రోజు ఎవరైనా సరే ఏకాదశి వ్రతం చేస్తే, అంటే ఉపవాసం ఉండి పాలు పళ్ళు స్వీకరిస్తే ఎనభై ఎనిమిది వేలకు అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంటే ఎనభై ఎనిమిది వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలగాలంటే ఆషాఢ బహుళ ఏకాదశి, కామికా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేయండి. పాలు పళ్ళు మాత్రమే స్వీకరించండి. రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు స్వీకరించండి. కామికా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం ఉంటే ఎనభై ఎనిమిది వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన అమావాస్య చుక్కల అమావాస్య. ఈ ఆషాఢ అమావాస్య రోజు, చుక్కల అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేయాలి. దీపస్తంభ పూజ అంటే ఏంటి? మామూలుగా మనం ప్రతిరోజు ఇంట్లో దీపారాధన కుందుల్లో దీపాలు వెలిగించుకుంటాం, భగవంతుణ్ణి, దైవాన్ని పూజిస్తాం. కానీ ఆషాఢ అమావాస్య ఏం చేయాలంటే మనం వెలిగించుకున్నటువంటి దీపారాధన కుందుల్లే చక్కగా పుష్పాలతో అలంకరించుకొని ఆ దీపారాధన కుందులకే పుష్పాలు అక్షింతలు వేస్తూ ఓం దీపలక్ష్మ్యై నమో నమః అని వీలైనన్ని సార్లు చదువుకొని మనం వెలిగించుకున్న దీపారాధన కుందులకే హారతిచ్చి ఆ కుందుల దగ్గర నైవేద్యం పెడతాం. దీన్ని దీపలక్ష్మీ పూజ అంటారు. దీపస్తంభ పూజ అని కూడా అంటారు. ఆషాఢ అమావాస్య ఈ దీపస్తంభ పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆషాఢ మాసం అంటే చాలా శక్తివంతమైన మాసం. శుభ కార్యక్రమాలు చేయరు కానీ ఉగ్రదేవతలను పూజించటం, ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవటం, ప్రత్యేకమైన అభిషేకాలు చేసుకోవటం, ప్రత్యేకమైన పూజలు చేసుకోవటం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. ఇలా పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరించాలో వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.